అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని చెప్పని మరొకసారి ఈరోజు భిక్షా ప్రదాతలకి ఓం శ్రీ స్వామి స్వామి మరి భిక్షా కార్యక్రమంలో పాల్గొనే ద్రవ్య రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, లేదా సేవ రూపేణ కానీ ఏ రూపేణ పాల్గొన్నా సరే మీకు అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు ఉంటాయి. అలాగే మరి సేవలో కూడా మొట్టమొదటి బంతిలో భిక్ష చేసిన వారు రెండో బంతిలో సేవ చేసి అయ్యప్ప కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మరి ప్రతిరోజు కూడా చెప్తున్నాం, జాతరకి మన మాలాధారానికి ఎటువంటి సంబంధం లేదు. జాతర ఉన్నా సరే మాలాధారణ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మొన్న కమిటీ జాతర కమిటీ ప్రెసిడెంట్ గౌరవ చేసినటువంటి చూడ వెంకటరత్న గారు కూడా మరి ప్రెస్ మీట్ లో జాతరకి మాలాధారానికి సంబంధం లేదని చెప్పిన వారు కూడా తెలియపరచడం జరిగింది. దయచేసి ఇంకెవరైనా మాలేసుకునే వాడు ఎవరైనా ఉన్నా కార్తీక మాసం రాబోతుంది. మరి కార్తీక మాసం నెల రోజులు కూడా కవర్ అయ్యేలాగా మాలాధారణ చేసుకోవచ్చు. ఈ విషయంలో ఎటువంటి అపోహలు తావులేదు. మాలాధారణ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈ భిక్ష కార్యక్రమానికి వెన్నెముకగా నిలుస్తున్నటువంటి మన వంట మేస్త్రి మా సోదరుడు కృష్ణస్వామి వచ్చి భిక్షా పదార్థాలను సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇద్దరు కలిసి చెప్పండి, ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమత్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
స్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమత్ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
దీక్షకాలంలో మీరు పీఠంలో పూజ చేసుకునేటప్పుడు స్వామివారిని ఒకటే కోరిక కోరుకోండి, స్వామి దీక్ష పరిపూర్ణంగా సాగాలి, దీక్ష పరిపూర్ణంగా పూర్తయి శబరిమల యాత్ర నిర్విఘ్నంగా సాగాలని ఒక్క కోరికే కోరుకోండి స్వామి. మీ మండల కాలం దీక్ష పూర్తయిన తర్వాత శబరిమల వెళ్ళిన తర్వాత సన్నిధానంలో స్వామివారిని మీరు ఏ కోరికతో అయితే మరి దీక్ష తీసుకున్నారో ఆ కోరిక నెరవేరాలని స్వామిని అక్కడ వేడుకోండి స్వామి. ఈ నలభై రోజులు కూడా ముందు వేడుకోవాల్సింది మీ దీక్ష పూర్తిగా పరిపూర్ణంగా సాగాలని. మీ దీక్ష పరిపూర్ణంగా సాగితేనే మీరు శబరిమల యాత్ర వెళ్ళడానికి అర్హులు అవుతారు. మనం పరిపూర్ణంగా సాగాలంటే మన సంకల్పం బలంగా ఉండాలి, దీక్ష పరిపూర్ణంగా సాగాలని. దీక్ష పరిపూర్ణంగా సాగిన తర్వాతే మరి శబరిమల యాత్ర మీరు నిర్విఘ్నంగా చేయగలుగుతారు. ఏ ఇబ్బంది లేకుండా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు పొంది రాగలుగుతారు. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. చేతులెత్తిన స్వామి, ఈరోజు ఈ పుస్తక కార్యక్రమం ఆశీస్సులు అంత మెండుగా ఉంటాయని చెప్పని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం స్వామి. మీరు ఏ రూపంలో అయినా సరే మీరు సహాయ సహకారాలు అందించవచ్చు స్వామి. పదివేల నూట పదహారులు కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఒక బియ్యం ఇచ్చినా సరే కమిటీ వారు స్వీకరించి మీ పేరు మీద రసీదు రాసి మీరు కూడా ఈ పుస్తక కార్యక్రమంలో మీ హస్తాలు కూడా ఇందులో కలపడం జరుగుతుంది స్వామి. బియ్యం బస్తా మరి స్వామివారికి సమర్పించడం జరిగింది. మరి ఆ మాత ఏ కోరిక అయితే మరి స్వామి కూర్చున్న వాళ్ళు ఓం శ్రీ స్వామి
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రం.
స్వామి పీపీఆర్ స్వామి కాళ్ళు కడుక్కున్నాడు స్వామి.
అన్నదానం అన్నదానం అన్నదానం. దేహానికి, బలానికి, హితానికి, ప్రియానికి సన్నిధానం అన్నదానం, తిన్నిదానం, అన్నదానం, అన్నదానం. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీ భవ.
అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి స్వామి స్వామి, ఎవరి గ్లాసులో తీసుకోవాలి స్వామి?
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.